హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని భారీ శుభవార్తనైతే తెలిపింది. రైతులందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే వారి ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని తెలిపింది. అలాగే నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు అనేది కూడా డబ్బులు జమ కావని తేల్చి చెప్పింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఆధార్ లింక్ ఎవరైతే రైతులు చేస్తారో వారి ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి ఏటా ఇరవై వేల రూపాయలు అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తానుంది. కాబట్టి ఖచ్చితంగా ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోవాలి. కంపల్సరీ ఆధార్ కార్డ్ అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలి. ఈ పత్రాలు కలిగి ఉన్న రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఇక అనర్హుల విషయానికి వస్తే ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్స్ అంటే ఆదాయ పన్ను అనేది కూడా చెల్లిస్తున్నటువంటి రైతులైతే అనర్హులవుతారు. ప్రభుత్వ ఉద్యోగులు కలిగినటువంటి రైతులు కూడా అనర్హులవుతారు. అలాగే ఒక ఇంట్లో ఒకరికి మాత్రమే ఈ పథకం అనేది కూడా వర్తిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఒకరు మాత్రమే అప్లై చేసుకోవాలి. అప్డేట్ అనేది కూడా ఇంకా రాలేదు, ఏ తేదీని విడుదల చేస్తామని. అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you for watching.